పెద్దయ్యి చివరికి ఒక పెను విధ్వంసాన్నే తీసుకొస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ పరిస్థితి టీడీపీ జనసేన ముందు రాబోతుందా? అది కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి. పిఠాపురం ఎందుకు ఇప్పుడు అంత ఫేమస్ అయిపోయింది అంటే, పిఠాపురం అంటే ఒకప్పుడు ఆధ్యాత్మిక కేంద్రం, అక్కడ మంచి మంచి దేవాలయాలు ఉంటాయి, చాలామంది వెళ్తారు, సందర్శిస్తారు, అంతవరకే పరిమితం. కానీ ఇప్పుడు రాజకీయానికి కూడా ఒక కేంద్ర బిందువు అయిపోయింది పిఠాపురం. కారణం పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేసి గెలవడం. లాస్ట్ టైం భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేశారు, అక్కడ గెలిచుంటే ఖచ్చితంగా భీమవరం గాజువాక అలా అయ్యి ఉండేవి. కానీ ఇప్పుడు అంతకు మించి ఊపుతో ఆయన గెలవడం, ఆ పార్టీ కూడా అధికారంలోకి రావడం, ఆయన డిప్యూటీ సీఎం కావడం, ఇవన్నీ. అయితే అదే పిఠాపురం నుంచి ఎప్పుడు తనకి తిరుగులేదు, తనకి ఎదురు లేదు, తనని ఓడించేవాడు లేడు అనుకుంటున్న టైంలో తనకి తానే సీటును త్యాగం చేసి పవన్ కళ్యాణ్ని గెలిపించారు వర్మ. అయితే ఇప్పుడు వర్మ శిబిరంలో ఒక అలజడి మొదలైంది.